ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మన కోనసీమ వాసులు, అంబేద్కర్ కోనసీమ జిల్లా అందరం కష్టపడి కలిసి సాధించుకున్న జిల్లా. అందులో ఒక బ్లోఅవుట్ జరిగింది, 5 days అయింది. నెమ్మది నెమ్మదిగా మంట చల్లారుతూ వస్తూ ఉంది. ఇవన్నీ ఓకే, ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. నేను కూడా డాడీతో పాటు అక్కడికి వెళ్ళాను, చూశాను, వచ్చాను. అక్కడ ఒక బిగ్గెస్ట్ స్కామ్ అయిందని చెప్పి హర్ష్ కుమార్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు, 10 సంవత్సరాలు అక్కడ పార్లమెంట్ సభ్యులుగా చేసిన ఆయన ప్రకటించినా కానీ చాలా న్యూస్ ఛానల్స్లో చిన్న చిన్న న్యూస్లు వచ్చింది. గమనించారా ఎవరన్నా? ఎందుకు వచ్చిందో తెలుసా? సింపుల్. ఇది కేజీ బేసిన్లో ఉండే అపారమైన సహజ సంపద, దాని మీద వచ్చే ఇన్కమ్, దాని యొక్క స్ట్రెంగ్త్, దాని యొక్క పవర్. దాని మీద నెగిటివ్గా ఎవ్వరు మాట్లాడినా, హర్ష్ కుమార్ గారే కాదు, ప్రైమ్ మినిస్టర్ మోడీ మాట్లాడినా కూడా, రాహుల్ గాంధీ మాట్లాడినా కూడా ఒక చిన్న న్యూస్ కూడా రాదు. ఎందుకో తెలుసు కదా? అందరూ అన్ని న్యూస్ ఛానల్స్ బిజినెస్ మ్యాన్స్ చేత మేనేజింపబడినవి. అర్థమైంది కదా? సింపుల్. మీకు చిన్నగా చెప్పడానికి ట్రై చేస్తాను. చిన్నగా అంటే ఎలా అంటే, ఆ రోజు ఒక టెండర్ చూపించాం. 2024 డిసెంబర్లో డీప్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఒక టెండర్ డాక్యుమెంట్ చూపించాం. ఆ టెండర్ డాక్యుమెంట్లో ఏముంది? 2000 cubic metric tons of gas daily తీసుకుంటే 5 yearsలో అది అయిపోతుందని ఉంది. కానీ కలెక్టర్ మహేష్ కుమార్ గారు, ఎందుకంటే కొంత అథారిటీస్ని మనం చాలా అప్రిషియేట్ చేయాలి.
It's an isolated well. అందులో ఎన్ని రిజర్వ్స్ ఉన్నాయి, oil and natural gas reserves ఎంత ఉన్నాయి అంటే అప్రాక్సిమేట్గా 20,000 క్యూబిక్ మీటర్స్ నుంచి 40,000 క్యూబిక్ మీటర్ వరకు అందాజా ఎంతైనా ఉండొచ్చు. సో అది ఎగ్జాక్ట్గా చెప్పలేమని చెప్తున్నారు.
కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన కొంచెం వర్క్ చేశాడు అక్కడ. ఆయన వితిన్ అవర్స్లోనే ఆయన అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ లోపల నిజంగా గ్యాస్ ఎంత ఉంటుందనేది ఆయన ఎంక్వైరీ చేసి ఆయన మాటలోనే చెప్పాడు. లోపల ఒక 4000 cubic meters of gas అయితే ఉంది, అదంతా బయటికి వెళ్ళాలి, వెళ్ళి అంతవరకు ఉంచాలి, లేదంటే కనుక ఒక క్యాపింగ్ అన్నా చేయాలి, దాన్ని బట్టి ఉంటుంది. ఇది కూడా ఎందుకు, అదొక స్టాండ్ అలోన్ వెల్ కాబట్టి, అది ఇంటర్ కనెక్షన్స్ లేదు కాబట్టి అందులో గ్యాస్ అయిపోయినంతవరకు ఉంచుతాం, దాని తర్వాత దానికి అదే తగ్గిపోతుందని అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారే చెప్పారు. సో మీకేం అర్థమైంది ఇందులో? అక్కడ ఆ టెండర్ డాక్యుమెంట్ కనుక చూస్తే మొత్తం 6 ప్లేసెస్లో 10 వెల్స్, అందులో అతి చిన్న వెల్ ఈ మోరీ 5 వెల్ 2000 క్యూబిక్ మీటర్స్ ఉంది. దాంట్లో 2000 మీటర్సే క్యూబిక్ మీటర్స్ గ్యాసే ఉందని టెక్నికల్ వాల్యుయేషన్ రిపోర్ట్ ఇచ్చింది ఎవరు?
ONGCలో ఉన్న ఎంప్లాయీస్ 2017-18, ఎందుకంటే 2025లో ఈ టెండర్ జరిగింది అంటే ఒక 7-8 ఇయర్స్ బ్యాక్ నుంచే దాంట్లో తక్కువ ఉంది, ఇది ఒక తక్కువ గ్యాస్ జనరేట్ చేసే వెల్లని దాన్ని సర్టిఫై చేయాలి, లేదంటే ఈ పీఈటీ వాళ్ళకి దాంట్లో టెండర్ క్వాలిఫై అవ్వదు. కాబట్టి అప్పుడున్న అసెట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ టెక్నికల్ టీం లీడ్ చేసి అందులో తక్కువ గ్యాస్ ఉందని చెప్పి ఆయన సర్టిఫై చేసిన తర్వాత వీళ్ళు డీప్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఒక టెండర్ వేసుకుని 2024లోనే వాళ్ళ సబ్సిడీ కంపెనీ ఉంది. ఎందుకంటే ఈ నష్టం ఇలా జరుగుతుందని తెలుసు, ఈ రకంగా లో సేఫ్టీ మెజర్స్తో వెళ్తారని తెలుసు, వెళ్ళిన తర్వాత ఇంత నష్టం వస్తుందని తెలుసు. కానీ మెయిన్ డీప్ ఇండస్ట్రీస్కి ఈ దెబ్బ తగలకుండా డీప్ ఎక్స్ప్లోరేషన్ లిమిటెడ్ అనే కంపెనీకి ఈ టెండర్ ఇచ్చి ఏమన్నా పోతే ఆ కంపెనీ పోద్ది, మెయిన్ కంపెనీ మదర్ కంపెనీ ఎప్పుడూ అలాగనే ఉంటుంది. సో ఇంత క్లియర్గా ఒక మాజీ ఎంపీ హర్ష్ కుమార్ గారు ఈ యొక్క స్కామ్ని ఏంటంటే ONGCలో ఉండే ఎంప్లాయీస్, ఎందుకంటే ఆ ఎంప్లాయీ పేరు కూడా మీ అందరికీ తెలుసు, జనసేన నుంచి 2019లో ఎంపీ కింద పోటీ చేస్తే ఆయన ఓడిపోయాడు జనసేన పార్టీ నుంచి. ఇప్పుడు జనసేనలో లేడు, వైఎస్ఆర్ కాంగ్రెస్లో మొన్న 2024లో ఎలక్షన్కు ముందు జనసేన వాళ్ళు టికెట్ ఇవ్వకపోతే ఆయన 2024లో జాయిన్ అయ్యాడు. ఖచ్చితంగా నేనేమంటానంటే ఇప్పుడు జనసేన గురించి మాట్లాడే కాబట్టి నువ్వు వైసీపీకి వెళ్ళిపోతున్నావు, ఆయన వైసీపీలో ఉన్నాడు కాబట్టి నువ్వు జనసేనకి వెళ్ళిపోతున్నావు, ఇటువంటి తింగర మాటలు మాట్లాడడం మానేయండి. ఇప్పుడు ఒక ప్రజాప్రతినిధి కొడుకు కింద, ఎందుకంటే నాన్నగారు 10 సంవత్సరాలు ఎంపీ కింద చేశారు, ఓ బాధ్యతగత పదవి చేశారు కాబట్టి ఆయన కొడుకు కింద నాకు కూడా కొన్ని పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయి కాబట్టి జెన్యున్గా మాట్లాడుతున్నాను. ఇందులో ఆ పార్టీని పొగిడేది లేదు, ఈ పార్టీని తిట్టేది లేదు, ఎవరికి సంబంధం లేదు. జెన్యున్గా ఉన్నదన్నట్టు చెప్తాను, ఒకసారి ట్రై చేయండి వినడానికి, కొంచెం బుర్రవాడి ట్రై చేయండి. సింపుల్గా ఏంటంటే ఒక ఆఫీసరు ఆయన అక్రమంగా డబ్బులు సంపాదించడం కోసం ఒక టెక్నికల్ రిపోర్ట్ని ఒక వెల్ని చేశాడు. అంటే ఒక టెక్నికల్ రిపోర్ట్ ఒక వెల్ అంటే 2000 క్యూబిక్ మీటర్స్ వెల్లో సింపుల్గా చెప్పాలంటే దీని మీద ఒక 3.4 క్రోర్స్ వస్తే ఒక 4000 క్యూబిక్ మీటర్స్ అయితే 7 క్రోర్స్. అలాగా ఓవరాల్గా 1408 కోట్ల టెండర్, సారీ 1404 కోట్ల టెండర్ అయితే ఈ ఒక్క టెండర్ మీద డబుల్ the value, అంటే చాలా వర్స్ట్ క్యాలిక్యులేషన్ వేసుకుంటే ఈ ఒక్క టెండర్ మీద ఆ యొక్క ఆఫీసరు 1500 కోట్లు ప్రజాధనం ప్రభుత్వానికి రావాల్సింది. ONGC ఏం ప్రైవేట్ సంస్థ కాదు కదా, ఒక ప్రభుత్వ సంస్థ. ప్రభుత్వ డబ్బు అంటే ఎవరిది? కోనసీమ వాసుల డబ్బు, ప్రజల డబ్బు. ఈ డబ్బుని తీసుకెళ్ళి ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పాడు.
వాళ్ళు టెక్నికల్గా తక్కువ సేఫ్టీ మెజర్స్ తీసుకుని ఒక యాక్టివిటీ చేస్తే ఎవరు నష్టపోయారు? అంబేద్కర్ కోనసీమ ప్రజలు నష్టపోయారు, తూర్పుగోదావరి జిల్లా ప్రజలు నష్టపోయారు. ఎలా నష్టపోతారు? మన సంపదే కదా, మన భూమి కింద ఉన్న సంపదే కదా, మనకి రావాల్సిన రెవెన్యూ కదా, మన ఎన్విరాన్మెంటే కదా పాడైపోయింది. సో ఇది ప్రజలు గమనించాలి. గమనించి దీని మీద ఏమైనా చేయగలమా? అప్పట్లో హర్ష్ కుమార్ గారు 10 సంవత్సరాలు ఎంపీ కింద ఉన్నప్పుడు సిఎస్ఆర్ నిధులు లోకల్గా ఖర్చు పెట్టాలని నానా గొడవ చేసేవారు. ఖచ్చితంగా ఒక 90% సిఎస్ఆర్ నిధులు లోకల్గానే ఆ సంస్థలు కూడా ఖర్చు పెట్టేవి. కానీ ఆ 2014 నుంచి 24లో 10 సంవత్సరాలు అయింది. అట్లీస్ట్ 5% నిధులకు మించి లోకల్గా మన జిల్లా వాసులకి ఏ ఆయిల్ కంపెనీ కూడా ఖర్చు పెట్టట్లే. కొంతమంది టీటీడీకి ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ప్రధానమంత్రిని ఆయన దగ్గర మెప్పు కోసం PM relief ఫండ్కి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొంతమంది CM relief ఫండ్కి ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అంతేగాని ఒక independent individual leadership Harsh Kumar గారు లాంటి లీడర్ ఉండడం వల్ల అప్పట్లో లోకల్గా స్కూల్స్ కానీ, కాలేజ్ డెవలప్మెంట్ ఫండ్స్ కానీ, లోకల్ ఏరియా డెవలప్మెంట్ అని జిల్లాకు వాడేవారు. ఇప్పుడు జిల్లాకు వాడకుండా వెళ్ళిపోయింది. సో ప్రజలను ఒకసారి ఆలోచించమన్నాను ఏంటంటే, హర్ష్ కుమార్ గారు లాంటి లీడరు లేదంటే ఆయన నాయకత్వాన్ని పట్టుకున్న లీడర్ కానీ ఉంటే కనుక దీని మీద గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంత జరిగింది, అమలాపురం ఎంపీ ఒక్క మాటన్నా మాట్లాడా? ఆయన ఫైర్ ఫైటింగ్ వర్క్ చేయడానికి అక్కడున్న లోకల్గా ఉండడానికి ఏదో ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. కానీ వాళ్ళ పార్టీ స్టాండ్ ఏంటి? ఈ రిలయన్స్ వాళ్ళు లేదా ONGC వాళ్ళు, ఈ డీప్ ఇండస్ట్రీస్ వాళ్ళు టీడీపీకి డబ్బు ఇచ్చి ఉంటారు కదా, జనసేనకి డబ్బు ఇచ్చి ఉంటారు కదా. వాళ్ళ పార్టీ స్టాండ్ బట్టి వాళ్ళు బయటకు వచ్చి ఇటువంటి విషయాలు గట్టిగా మాట్లాడలేరు. సో టీవీ ఛానల్స్ వాళ్ళకి డబ్బు వెళ్తుంది కదా, చూపించలేరు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటి ఇండిపెండెంట్ పొలిటికల్ ఐడియాలజీ ఉన్న మనుషులు బయటకు వచ్చి మాట్లాడినప్పుడు ఇతను జనసేనకి యాంటీగా మాడితే వైసీపీ అని, వైసీపీకి యాంటీగా మాడితే జనసేన అని, ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడకుండా విషయాన్ని అర్థం చేసుకుని 10 మందికి తెలిసేటట్టు చేయండి. ఏమవుతుంది దీనివల్ల? అట్లీస్ట్ ఈ సబ్జెక్ట్కి ఆధారం దొరుకుతుందని ప్రభుత్వాలు ఒకసారి ఆలోచించి ఇటువంటి పిచ్చి పనులు చేసే ముందు ఆలోచించి రేపు పొద్దున్న ఇంకోసారి ఇటువంటివి జరగకుండా అడుగులేస్తారు. So that's it for now. ఈ స్కామ్ని బయట పెట్టాం. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఉన్నారు, తులసి చందు, లేదంటే ఈ ప్రశ్న అని, లేదంటే కొంతమంది ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఉన్నారు, which I like them, బాగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళని దీని మీద ఒకసారి డీప్ డైవ్ చేసి ఎంక్వైరీ చేసి చూడమని కోరుతున్నాను. Thank you so much.